అది మీరు చూసినప్పుడు గ్రీన్ పాస్పోర్ట్ ఇంట్రడ్యూస్ చేసి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఇన్ని నెంబర్ ఆఫ్ చెట్లు పెట్టాలి. ఆ చెట్లు పెట్టి ఆ వాతావరణంలో వీళ్ళు కూడా మమేకమయ్యి భవిష్యత్తులో నేను పెట్టిన చెట్టు ఇప్పుడు కూడా బాగుందని గుర్తుపెట్టుకునే విధంగా గ్రీన్ పాస్పోర్ట్ కూడా క్రియేట్ చేశాం. అయితే ఈరోజు మనందరం ఇక్కడ ఒక పండుగలాగా జరుపుకుంటున్నాం. నేను చాలా మీటింగ్లకు వెళ్తున్నాను, ఎన్నో పబ్లిక్ మీటింగ్లు అడ్రస్ చేస్తాం, లక్షల కొద్ది జనాభాతో అడ్రస్ చేస్తాం. కానీ ఆ మీటింగ్లంతా ఒక ఎత్తు, స్వచ్ఛాంధ్ర అవార్డు 2025 కార్యక్రమం నా జీవితంలో ఎక్కువ ఆనందాన్నిచ్చే ఏకైక కార్యక్రమం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. రోడ్లు, పార్కులు, బడులు, గుడులు, వీధి, వాడ, పల్లెలు, పట్టణాలు ఇలా అన్నింటినీ శుభ్రంగా స్వచ్ఛంగా చేసిన ప్రతి ఒక్కరిని గౌరవించుకునే వేదిక ఇది. ఇది ఇక్కడితో ఆగడానికి వీల్లేదు. మిమ్మల్ని చూస్తుంటే మీలో ఒక్కొక్కరు ఆపరేషన్ సింధూర్ వీరులాగా కనపడుస్తున్నారు నాకు. అలాంటి వినూత్నమైన కార్యక్రమాలు చేశారు. మన సైనికులు ఆపరేషన్ సింధూర్తో ఉగ్రవాదుల శిబిరాలను తుడిచివేశారు. మీరు మీ కష్టంతో, చిత్తశుద్ధితో మీ ఆరోగ్యాల్ని పణంగా పెట్టి అపరిశుభ్రతని తరిమివేశారు. అందుకే మీరు నాకు వీరుల్లా కనిపిస్తున్నారు. సమాజాన్ని రక్షించే నిజమైన వీరులేనని చెప్పి మరొక్కసారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. సూర్యుడు ప్రతిరోజు కొంచెం అటు ఇటుగా అయినా ఉదయిస్తాడు, కానీ మన పారిశుద్ధ కార్మికులు మాత్రం తెల్లవారుజామున నిద్రలేసి కరెక్ట్గా 6 గంటలకు డ్యూటీకి వచ్చి రోడ్లన్నీ పరిశుభ్రంగా పెడుతున్నారు. అలాంటి వారందరినీ మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర అవార్డులు తీసుకొచ్చాం. స్వచ్ఛ మున్సిపాలిటీలు, స్వచ్ఛ గ్రామ పంచాయతీలు, స్వచ్ఛ స్కూళ్ళు, స్వచ్ఛ అంగన్వాడీలు, స్వచ్ఛ హాస్పిటల్స్, స్వచ్ఛ ప్రభుత్వ కార్యాలయాలు, స్వచ్ఛ బస్ స్టేషన్లు, స్వచ్ఛ రైతు బజార్లు. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి వారం, ప్రతి నెల మూడో శనివారం ఏ పని చేయకపోయినా పర్వాలేదు, మీరందరూ మీ పరిసరాల్ని పరిశుభ్రం చేసుకోండి. ఈరోజు మీ ఆఫీస్ ఉంది. ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఫైల్స్ వచ్చాయి కాబట్టి, ఒకప్పుడైతే నాకు చాలా కష్టంగా ఉండేది. ఫస్ట్ టైం నేను ముఖ్యమంత్రి అయినప్పుడు చూశాను. నేను ఆకస్మిక తనిఖీలు పెట్టాను ఫైల్స్ మీద. ఒక ఆఫీసుకు పోతే ఆ ఫైల్స్ అన్నీ కట్టకట్టగా పేరకపోయేటివి, దుమ్మంతా ఉండేది. నేను గట్టిగా తీసేస్తే ఆ దుమ్మంతా ఆ ఏరియా అంతా కూడా మట్టిమయమైపోయేది. అలాంటి పరిస్థితులు చూశాను. హైదరాబాద్ సెక్రటరియట్ చూశాను. ఎక్కడ చూసినా కిళ్ళీలు నమిలి ఆ గోడలపైన వేసేస్తే ఉంచితే అవి క్లీన్ చేయాలంటే నాకు మొత్తం ఒక ప్లాస్టరింగ్ అంతా తీసేసి మళ్ళీ రీప్లాస్టరింగ్ వేసి పెయింట్ వేసే పరిస్థితికి వచ్చాను. అక్కడ ఎవరన్నా ఇది చేయాలంటే స్ప్లిట్టింగ్ డస్ట్బిన్స్ కూడా పెట్టి ముందుకు పోయాం. అలాంటివి చూసిన తర్వాత ఈరోజు నా ఉద్దేశం ఒకటే, ప్రతి ఒక్కటి స్వచ్ఛంగా కనపడాలి, స్వచ్ఛ హాస్పిటల్స్ రావాలి, స్వచ్ఛ ప్రభుత్వ కార్యాలయాలు కావాలి. మీ అందరిలో కూడా ఒకటే మార్పును తీసుకురావాలి. ప్రతి ఒక్కరూ కష్టపడి పరిశుభ్రత మనందరి బాధ్యత అనే విధంగా ముందుకు పోవాలి. ఇది ప్రారంభం మాత్రం. 21 కేటగిరీలో 69 అవార్డులు ఇచ్చాం. జిల్లా స్థాయిలో 1257 అవార్డులు ఇచ్చాం. ప్రతి సంవత్సరం ఇలాంటి అవార్డులు ఇస్తాం. నేను ఒక్కొక్కసారి ఒక పని పట్టుకుంటే వదిలిపెట్టను. ఇది మాత్రం నేను ఒక బాధ్యతగా తీసుకుంటున్నా. మన నాగరికతలో ఇది కూడా చాలా ముఖ్యం. భావితరాలకు ఈ లెగసీ అందజేసే బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను జపాన్ పోయినప్పుడు చూస్తాను, రోడ్డు మీద ఎక్కడ కాగితం కనపడదు. రోడ్డు మీద కాగితాలు వేసేవాడు కనపడడు. పరిశుభ్రంగా ఉంటుంది. ఎవరైనా ఒక కాగితం వేయాలంటే కాగితం వేయడం కాదు కదా, ఎక్కడన్నా కాగితం కనపడే తీసి పర్సులో పెట్టుకొని ఇంట్లో పోయి డస్ట్బిన్లో వేస్తున్నారు. అలాంటి సాంప్రదాయానికి మనం శ్రీకారం చుట్టాల్సిన బాధ్యత ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.